భోలే గాడికి నువ్వే హీరోయిన్ అయి రావాలి. సో మా హీరోయిన్ అంటే ఆమె ఇంట్రొడ్యూస్ ఎలా చేయాలి, ఇలా చేస్తే ఆనందం ఉంటుంది. ఇవాళ నేను అనుకున్నా ఫస్ట్ నేను అరే రాగానే గుర్తుపట్టే, నా హీరోయిన్ గుర్తుపట్టలేదు. ఎందుకంటే నా హీరోయిన్ మీన్స్ లోపల బిగ్ బాస్ లో హీరో ఇన్న అంటే లోపల, అంటే నువ్వు లోపల ఉంటావు, నేను వెళ్తానని చెప్పానా లేదా? కరెక్టా? నువ్వు ఉంటావురా, నువ్వు ఖచ్చితంగా ఆడుతున్నావు, నువ్వు అందంగా ఉన్నావు, ఆడుతున్నావు, అందరికి చాలా ప్రేమ పంచుతున్నావు, నువ్వు ఉంటావు అన్నాను. ఆమె ఉన్నది. అయినా మీ ప్రేమ ఏంటంటే బయటకు వచ్చి అర్థమైంది. ఓకే, నేను ఎక్కువసేపు మాట్లాడుతున్నాను, మళ్ళీ ఇక చాలే అన్నతో మాట్లాడడం కరెక్ట్ కాదు. సో ఈ సినిమాను షార్ట్ కట్ సినిమాను గుర్తుపెట్టుకోండి. మీరందరూ షార్ట్ కట్ సినిమాను షార్ట్ కట్ లో వెళ్ళి చూడండి. ఓకే, thank you. ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ కూడా చాలా బాగా ఆర్ఆర్ కానివ్వండి, సారీ నేను మర్చిపోయాను. ముఖ్యంగా నా లవ్లీ మీడియా మిత్రులందరికీ నన్ను ఇన్వైట్ చేసిన మీడియా మిత్రులు మీ అందరికీ నా మనస్ఫూర్తిగా ఫస్ట్ మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
కొద్దిగా బ్యాక్ వెళ్తే మెయిన్ వాళ్ళు కనిపించలేదు భయ్యా. ఆ కెమెరాలు పెట్టుకుని మీ
మీ అందరికీ నా కళాభివందనాలు తెలియజేస్తూ ఈరోజు షార్ట్ కట్ ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్కరికి షార్ట్ కట్ అనేటువంటి సందర్భం వస్తుంది. అది ఎలా వస్తుందంటే లైసెన్స్ ప్లీజ్, సారీ, షార్ట్ కట్ అనే విషయానికి వస్తే అందరం కూడా మన రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా జస్ట్ షార్ట్ కట్ వెళ్ళకూడదు, యాక్సిడెంట్ అయింది. గాయాలైంది. జీవితానికి సో అలాగే అక్కడి నుంచి మొదలుకుంటే ఈ సినిమా మన జీవితంలో భాగమైనటువంటి షార్ట్ కట్ అనే పదంతో మొదలైన ఈ సినిమాకి బిగ్ బాస్ నుంచి అద్భుతమైన ఆట ఆడి అసలు నేనే షాక్ అయినా.
కొంచెం కిందకి దిగమని వాళ్ళందరినీ.
సందీప్ అన్న నిజంగా ఆయన ఎలిమినేట్ కావడం నేను చాలా షాక్ గురయ్యాను. ఎందుకంటే నాకు సందీప్ అన్న అంటే ఎంత ఇష్టం అంటే రియల్ హీరో. లోపల నిజంగా చెప్తున్నా, బిగ్ బాస్ హౌస్ లో వాటర్ గేమ్ ఉంటుంది. వాటర్ గేమ్ లో నా ఫ్యాన్ అన్న, నిజంగా చెప్తున్నా, నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు? లోపల ఉన్నప్పుడు బయటకు వచ్చినప్పుడు కాదు, లోపల ఉన్నప్పుడు చెప్పాను. స్విమ్మింగ్ పూల్ లో మునిగి ఆ లాక్స్ కీస్లో లాక్స్ తీసి 6 లాక్స్ నువ్వే తెరిచావు, బయటకు వచ్చావు. నిజంగా కూడా కొంచెం ఊపిరి కూడా ఆగిపోయి అసలు పడిపోయావు కింద. సో అలాంటి లోపల రియల్ హీరోగా పోరాడినటువంటి సందీప్ అన్న ఇప్పుడు మీ ముందు తెర మీద ఆయన హీరో రావడం అన్న మీ సినిమా ఫస్ట్ డేలో ఫస్ట్ ఫ్యామిలీ షో నేను వస్తాను, మీరు చూడాలి ఆ సినిమా. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ.
అలాంటి హీరో నటించినటువంటి ఈ సినిమాలో ఇంకొక మీకు టాస్క్ ఏంటంటే, ఇందులో త్రిపుల్ ఆర్ ఉన్నారు. ఏంటో చెప్పండి, త్రిపుల్ ఆర్ అంటే తెలుసా మీకు? నీకు కూడా తెలియదు.
నాకు తెలుసు సార్. నేను
త్రిపుల్ ఆర్ అనే పదం దాగి ఉంది. అదే ప్రొడ్యూసర్స్ ఉన్నారు రంగారావు, రజనీకాంత్, ఇంకా రామకృష్ణ గారు డైరెక్టర్ గారు.
రామకృష్ణ.
అవునా కాదా? ఇప్పుడు చెప్పండి కూడా నాకు. సో ఈ త్రిపుల్ ఆర్ తో కూడినటువంటి సినిమా ఇది. తర్వాత ఇందులో క్రియేటివ్ అయినటువంటి మనోజ్ గారు కూడా ఉన్నారు. ఇలాగే పేరు పేరున డిఓపి చాలా అద్భుతంగా చూపించారు. అందరికీ పేరు పేరున వీళ్ళందరికీ నా హృదయపూర్వక ఆల్ the best చెప్తూ, ఈ సినిమా మన జీవితాల్లో మనం వెళ్ళేటువంటి ప్రయాణంలో చాలా మంది అనుకుంటారు, ఈ మన జీవితంలో మన షార్ట్ కట్ కంటే మన లైఫ్ ఇంపార్టెంట్ అని అంటారు. ఎందుకు ఇంపార్టెంట్ అంటే, బతుకు కంటే గొప్ప భాగ్యము లేదురా. పద్యంలో కూడా ఉన్నది అది. చిన్నప్పుడు చదువుకున్న పద్యం గుర్తుకొచ్చింది ఈ సినిమా చూస్తే. నిజంగా మన యొక్క అభివృద్ధి కంటే మన దేహం ఈ భూమి మీద చాలా ఇంపార్టెంట్, అది చాలా వాల్యూ. దాన్ని అంత ఈజీగా మీరు తక్కువ అంచనా వేయద్దు. ఆ భూమి మీద ఉన్నటువంటి ఈ ఏదైతే మన బాడీ ఉందో అదే హీరో. అంతే. దాన్ని మించినటువంటి హీరో మన ప్రొఫెషన్ కాదు. మనకున్న వృత్తి, హలో మాట్లాడదు, మనకున్నటువంటి వృత్తి అనేది చాలా చిన్నది. మనం చేసే ప్రొఫెషన్ చాలా చిన్నది. మన జీవితంలో మన హీరోయిజం చాలా చిన్నది. మనం ఈ భూమి మీద ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అదే షార్ట్ కట్. మన జీవితంలో ఏ కూడా షార్ట్ కట్ కావాలనుకోవద్దు. ఆ సినిమా చూడాలి, అది మనం.
పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. వన్స్ అగైన్ టీమ్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
అభినందనలు. ధ్రువన్, ధ్రువన్, సారీ, మ్యూజిక్ డైరెక్టర్ ధ్రువన్కి నా కళాభిమానం తెలియజేస్తున్నా. రియల్లీ చాలా బాగుంది. ఆర్ఆర్ కూడా చాలా బాగుంది, background music. Okay, all the best అందరికి కూడా. ఒక అర్ధ గంట మాట్లాడుతున్నాను కానీ ఇప్పుడు thank you. Media మిత్రులందరూ కూడా నా చేతులు నమస్కరిస్తున్నా. Love you, love you all. ఇక్కడ వచ్చిన ఆడియన్స్ తర్వాత నా మైక్ లాక్కోవడానికి ప్రయత్నం చేసినటువంటి యాంకర్ బాగుంది మీ anchor.
Thank you sir. నేను ఆ లాస్ట్ మాత్రమే ఇక్కడ రిజిస్టర్ చేసుకుంటాను sir.
Good, all the best. Okay, thank you అందరికీ, ఆల్ the best అండి. బాయ్ బాయ్.
Thank you Bhole గారు, మీ ఎనర్జీ ఆసమ్. మీరు మర్చిపోయిన ప్రతిసారి మైక్ ఇస్తాను సార్ నేను.
చెప్పాను.